నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ఈటీవీ విన్ యాప్లో వచ్చిన మూవీ ఏదైతే ఉందో pothugadda మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో ఈటీవీ విన్ యాప్లో అవైలబుల్ ఉందన్నమాట. మీరు వెళ్ళి వాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్టోరీ ఏంది, కాన్సెప్ట్ ఏంది అంటే సింపుల్ గేమ్ లేదు. ఒక ఊర్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి అండ్ దానికి ఏదైతే డబ్బు పంపిణీ డబ్బులు ఏవైతే ఇస్తారో దాని మీద అనమాట. దాంతోపాటు పైసలతో పాటు ఒక లవ్ స్టోరీ నడుస్తుంది అన్నమాట. ఒక పొలిటీషియన్ వాళ్ళ డాటర్కి చిన్నప్పటి నుంచి లవ్ ఉంటుంది. సో ఆ లవ్ ఈ కపుల్స్ దాని మధ్య ఎలా వచ్చిర్రు, వీళ్ళు ఎట్లా ఇరికిర్రు, ఎలా తప్పించుకుర్రు అనే దాని మీద సస్పెన్స్తో పాటు ఉందన్నమాట. సస్పెన్స్ థ్రిల్లర్ అనుకోవచ్చు. మూవీ మాత్రమే ఆ థ్రిల్ని మెయింటైన్ చేస్తుంది. నాకు ఈ కెమెరా యాంగిల్స్ ఉంటాయి కదా, షార్ట్స్ కానీ లేకపోతే కొన్ని షార్ట్ల పైన డ్రోన్ షాట్స్ తీసిర్రు, ఆ బస్సెస్ పోతుంటే ఆ రూట్స్ పోతుంటాయి కదా అవి. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో ఫైట్ సీన్స్ పర్లేదు ఓకే అనిపించింది. కొన్ని చోట్ల నాకు మైనస్ అనిపించింది ఏంటంటే భయ్ ఇవి డైలాగ్స్ డెలివరీ, ఫోన్ పట్టుకొని మాట్లాడుతుంటారు ఇట్లా ఫోన్ పట్టుకొని ప్రతిదీ ఫోన్ కాల్స్ కాన్వర్జేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి రిపీటెడ్గా అయిపోయినాయి భయ్. కొంచెం అంటే స్టార్టింగ్లో మంచిగా అనిపించినా కానీ మెల్లమెల్ల పోయేసరికి అవే ఏమంటారు ఏంద్రా నాయన ఇంతగానో సోదే అన్నట్టు అనిపించింది. ఫోన్ కాల్స్ కూడా డైలాగ్స్ ఎక్కువ పెట్టేసారు అన్నమాట అవి. అండ్ ఆల్సో ఒక మంచి పాయింట్ ఏంటంటే దీంట్లో డ్యూరేషన్ తక్కువ ఉంది, బిలో టూ మినిట్స్ డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. నాకైతే దీంట్లో ఒకటే ఒక మంచి విషయం నచ్చింది ఏంటంటే మూవీలో కీలకమైన పాయింట్ ఏంటంటే విజువల్ బై చెప్పే విధానం, స్టోరీ టెల్లింగ్ విధానం చాలా బాగుంది. డ్రాబ్యాక్ ఏంటంటే డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి బై, అంటే డైలాగ్ డెలివరీ కానీ అవి కానీ కొంచెం లెందీగా అనిపించింది నాకు. ఫోన్ కాన్వర్జేషన్స్ మీద ఎక్కువ నడిచింది అనుకోవచ్చు. అండ్ ఆల్సో స్టోరీ కూడా మొత్తం కూడా బస్సులోనే నడుస్తుంది. ఆ కాన్సెప్ట్ కూడా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఫైనల్గా చెప్తున్నా భయ్ నా ఒపీనియన్, నా రివ్యూ చెప్పుకుంటే ఇట్లా భయ్ మూవీ వాచబుల్, చూడొచ్చు, ఫ్యామిలీతో అందరూ కూడా చూడొచ్చు. అండ్ రేటింగ్ చూసుకుంటే మాత్రం భయ్ two point five out of five ratings ఇస్తున్నా. మూవీ బాగుంది, ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ ఎంజాయ్ చేయొచ్చు, చూ చూడొచ్చు అనమాట భయ్. ఒక రెండు మూడు సార్లు చూడొచ్చు భయ్, వన్ టైం వాచబుల్ ఏం కాదు, రెండు మూడు సార్లు ఆ థ్రిల్ కోసం ఆ సస్పెన్స్ కోసం రెండు మూడు సార్లు అయితే చూడొచ్చు. కమింగ్ మీరు అన్న చింత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినాను, టూ పాయింట్ ఫైవ్ ఎందుకు ఇచ్చినాను అంటే భయ్ సింపుల్ విషయమ్స్ ఏంటంటే ఆ ఫోన్స్ కూడా కాన్వర్జేషన్స్ అవి నచ్చలేవు, కొంతమంది యాక్టింగ్ ఏదైతే ఉందో మీకు డౌన్ అయిపోతే ప్రిడిక్టబిలిటీ అది ఏదైతే ఉందో అంటే ముందే అంచనా వేయడం, నెక్స్ట్ సీన్ ఇదే కదా అన్నట్టు మీకు కొన్ని సీన్స్ సిచ్యువేషన్స్లో అనిపిస్తుంది అనమాట, అది నెక్స్ట్ ఇదే కదరా అన్నట్టు అనిపిస్తుంది. సో దానివల్ల ఒకటి రెండు సీన్స్ ఉన్నవి అదో రెండు పక్క పెట్టేస్తే ఓవరాల్ మూవీ ఎంజాయబుల్ అనమాట. మీరు వాచ్ చేసుకోవచ్చు ఫ్యామిలీతోన. అండ్ ఫైనల్గా చెప్తున్నవి బాగుంది మూవీ అయితే, మీరు యాప్లకి వాచ్ చేసుకోవచ్చు. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.